నమస్తే అండి, నేను Kumari. Welcome to our channel Royal Garden. ఈరోజు ఈ వీడియోలో రోజా మొక్కలు పెరగకపోవడం, బూజు తెగులు, అలాగే నల్లటి మచ్చలు రావడము, ఆకులు ముడుచుకోవడము, ఇలాంటి ప్రాబ్లమ్స్ అనేవి వస్తూ ఉంటాయి కదా. దానికోసం ఒక చిన్న ట్రీట్మెంట్ అండి. వీడియో అనేది చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. మన దగ్గర flower seeds and vegetable seeds, leafy greens ఉన్నాయండి. ఫ్లవర్ అండ్ వెజిటేబుల్ సీడ్స్ అయితే ఏవైనా థర్టీ రూపీసు, లీఫీ గ్రీన్స్ అయితే ట్వంటీ రూపీసే. మీకు కావాలంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ మెసేజ్ అనేది చేయండి. ఈ రోజా మొక్కలు అనేవి వింటర్లో ఎక్కువగా పూస్తాయండి. ఇప్పుడు మనకు మార్చి వచ్చేస్తుంది కదా, ఇప్పుడు కూడా మనకు ఫుల్గా మొగ్గలు పూస్తూనే ఉన్నాయి పువ్వులు. ఇలా పుయ్యాలి అంటే గనక ఎప్పుడు కూడా అండి మనకు రోజా మొక్కలు ఎసిడిక్ నేచర్ని చాలా ఇష్టపడతాయి. సాయిల్ పీహెచ్ అనేది ఏడు పాయింట్ ఐదు కంటే ఎక్కువ ఉంటే దాన్ని ఎసిడిక్ సాయిల్ అంటారు. అలాగే ఆరు పాయింట్ ఐదు కంటే తక్కువ ఉంటే దాన్ని ఆల్కలైన్ సాయిల్ అంటారు. అంటే మనము ప్రతిరోజు వాటర్ చేస్తూ ఉంటాం కాబట్టి అందులో ఉన్న న్యూట్రియంట్స్ అన్నీ పోతాయి. కాబట్టి మనము ఈ మొక్కలకి ఎప్పుడు కూడా ఎసిడిక్ నేచర్ ఉండేలాగా, అంటే సాయిల్ అనేది ఎసిడిక్గా ఉండేలాగా చూసుకుంటూ ఉండాలి. తర్వాత ప్లాంట్ అస్సలు గ్రోత్ లేదు అంటున్నారు, పువ్వులు రావట్లేదు అంటున్నారండి. దానికి మెయిన్ రీజను డ్రైనేజ్ హోల్స్ అనేవి ప్రాపర్గా లేకపోవడము, ప్రాపర్ సన్ లేకపోవడము, అలాగే వాటర్ అనేది తక్కువ అయినా ఎక్కువైనా సరే మొగ్గలు అనేవి మాడిపోయినట్లు అయిపోవడము, అలాగే ఆకు ముడత, నల్లటి మచ్చలు ఇలాంటి ప్రాబ్లమ్స్ వస్తూ ఉంటాయి. మనకు తెలియకుండానే ఆకుల కింద అడుగు భాగంలో పెస్ట్ అనేది ఉంటుందండి. కాబట్టి మీరు ఖచ్చితంగా ప్రతి పదిహేను రోజులకు ఒకసారి నీమ్ ఆయిల్ అనేది స్ప్రే చేయండి. ఇక్కడ చూసారు కదా, పౌడర్ మిల్లి అంటారు, బూ బూజు తెగులు. ఇది వచ్చేసి ఎక్కువ మంచు అలా పడడం వల్ల వాటర్ అనేది ఆకుల మీద నిలవడం వల్ల మనము మొక్కలకి నీళ్లు ఇచ్చేటప్పుడు ఆ వాటర్ అనేది ఆకుల మీద నిలబడిపోవడం వల్ల ఇలాంటి ఫంగస్లు అనేవి వస్తూ ఉంటాయి. అలాగే ఆకుల కింద అడుగు భాగంలో మనకు తెలియకుండా రకరకాల పెస్ట్లు అనేవి ఉంటాయండి. వాటి వల్ల కూడా ఆకులు అనేవి ఇలాగా మారిపోతూ ఉంటాయి. కాబట్టి మీరు ఎప్పటికప్పుడు ఇన్ఫెక్టెడ్ లీవ్స్ అంతా కూడా రిమూవ్ చేయండి. దానికోసం ఇక్కడ ఒక లీటరు వాటర్ అనేది తీసుకోండి. ఇందులో ఒక అరచెక్క నిమ్మరసం అనేది పిండుకోండి. ఫ్రెష్దైనా పర్వాలేదు, లేదంటే మనము ఆల్రెడీ పాడైపోయిన నిమ్మకాయలు ఉంటాయి కదండి, అదైనా సరే ఒక అరచెక్క అనేది పిండుకోండి లీటర్కి. ఇందులోనే ఒక అర స్పూను బేకింగ్ సోడా వేసుకోండి. మన వంటింట్లో బేకింగ్ సోడా, మనం ఇడ్లీ సోడా ఉంటుంది కదా, అది ఒక అర స్పూన్ అనేది వేసుకోండి. ఇవి రెండు కలిపి ఒకసారి బాగా కలిపేసేయండి. అంటే ఈ సోడా, ఈ నిమ్మరసం ఏదైతే ఉందో ఇది రెండు కూడా బాగా కలిసేలాగా ఒకసారి కలుపుకొని మీ దగ్గర ఉన్నటువంటి రోజా మొక్కల అన్నింటికీ కూడా మనకు వర్షం పడినప్పుడు ఎలా అయితే పైనుంచి వాటర్ కిందకి జారుతుందో ఆ విధంగా ఆ మొక్క మొత్తము ఆ ఆకుల అడుగు భాగంలో మొత్తం స్ప్రే చేయండి. అలాగే మొక్క మొదట్లో కూడా పోయండి. మొక్క మొదట్లో ఇవ్వడం వల్ల సాయిల్ అనేది అసిడిక్గా మారుతుంది. అంటే నిమ్మరసం ఉంది కదా, దీనివల్ల సాయిల్ అనేది అసిడిక్గా మారుతుంది. ఈ విధంగా మీరు ప్రతి నెలకి ఒక్కసారి మీ రోజా మొక్కలకి అన్నిటికీ ఇచ్చారంటే చాలా మంచి రిజల్ట్ ఉంటుందండి. నేనైతే ప్రతి మంత్ ఇలాగా స్ప్రే చేస్తున్నాను. అలాగే మొక్క మొదట్లో కూడా ఇస్తున్నాను. మీరు ఎప్పుడు చూసినా సరే ఎక్కడా కూడా మనకు ఇన్ఫెక్టెడ్ లీవ్స్ కానీ బూజు తెగులు ఇలాంటి ఏ ప్రాబ్లమ్స్ ఉండవు. మన సాయిల్ అనేది ఫెర్టైల్గా ఉంటుంది. అలాగే సాయిల్ ఎప్పుడైనా సరే డ్రై అయినప్పుడు మాత్రమే వాటర్ చేయండి. చాలామంది ఎక్కువ ఓవర్ వాటరింగ్ చేసేస్తూ ఉంటారు. అలా కాకుండా మీరు పైన టాప్ సాయిల్ చెక్ చేసుకుని అప్పుడు మాత్రమే వాటర్ చేయండి. మట్టి కూడా మరీ గట్టిగా కాకుండా లూజ్గా ఉండేలాగా చూసుకోండి. అందుకోసం కోకోపీట్ మాత్రం అస్సలు కలుపుకోకండి. ఒకవేళ మీరు కొత్తగా మొక్కలు పెడుతున్నట్లయితే కోకోపీట్ అనేది అస్సలు అవసరం లేదండి. ఈ రోజా మొక్కలు అనేవి ఇసుక నేలల్ని ఎక్కువ ఇష్టపడతాయి కాబట్టి మీ మా సాయిల్లో మట్టి, ఇసుక, కంపోస్టు, కొంచెము నెమటోడ్ ప్రాబ్లం రాకుండా వేప పిండి ఉండేలాగా చూసుకోండి. ప్రతి మంత్కి ఒకసారి ఈ మెథడ్ అనేది ట్రై చేయండి, మీకు మంచి రిజల్ట్ అనేది ఉంటుంది. అలాగే ఇన్ఫెక్టెడ్ లీవ్స్ అండి, అంటే ఇలాంటి ప్రాబ్లం ఉన్న ఆకులు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ఎప్పటికప్పుడు తీసేస్తూ ఉండండి. ఒకసారి ట్రై చేయండి, మంచి రిజల్ట్ అనేది మీరే చూస్తారు. ఇదండి ఈరోజు వీడియో. వీడియో ఎలా అనిపించింది అనేది నాకు కమెంట్ చేయండి. అలాగే ప్రీవియస్ వీడియోస్ అన్నీ కూడా ఒకసారి చూడండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thanks అండి.